నమస్తే మేడం. దేశం గర్వించదగ్గినటువంటి నాయకుడు, రాష్ట్రంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ambati rambabu ఈరోజు లకారాలతో మాట్లాడినటువంటి భాషకి ఒక మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచు?
చెప్పు తీసుకు కొడతానంటాను. మొన్న ఒకసారి చెంప చెళ్ళు అనిపిస్తానంటే ambati rambabu తర్వాత మీడియా ముందుకు వచ్చేసి ఆమె ఎవరో తెలుగు మహిళ అంట, నన్ను చెంప చెళ్ళు అనిపించిందంట. నోరు సరిగ్గా రాకపోతే, నోరు దగ్గర పెట్టుకోపోతే, వయసు పెరగగానే సరికాదు ambati rambabu. నిన్న ambati rambabu అంట వేస్ట్. ఒరేయ్ రాంబాబు, అచ్చోసిన ఆంబోతులాగా ఊర్లు వెంటబడి తిరుగుతున్నావు. అక్కడ సత్తెనపల్లిలో వచ్చి గుంటూరులో పడ్డావు. సిగ్గు శరం ఏమాత్రం పెట్టలేదా దేవుడు నీకు? కనీసం ఆ వయసు వచ్చింది, నిన్ను చూసి ఏం నేర్చుకోవాలరా జనాలు? ఇప్పుడు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు లకారాలు మాట్లాడావు కదా, సిగ్గు శరము చీము నెత్తురు ఇలాంటివి ఏమన్నా ఉంటే నువ్వు కరెక్ట్ అని అనుకుంటే రోడ్డు మీదకి రా, నిన్ను చెప్పు తీసుకొని కొడతా. మళ్ళీ చెప్తున్నా, నా పేరు కంభంపాటి శిరీష, తెలుగు రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి. నువ్వు అడిగావు కదా ఆమె ఎవరో తెలుగు మహిళ, నేనే. చెంపకు పగలు కొడతా. ఇప్పుడు చెప్పు తీసుకు కొడతా, ఇంకా చెప్తే నాలుక చీరేస్తా. మళ్ళీ చెప్తే నీ ఇష్టారాజ్యంగా ఐదు సంవత్సరాల పాటు టీవీలు, కనీసం చిన్నపిల్లలు టీవీలు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా బూతులు నేర్చుకుంటారని చెప్పి టీవీలు కట్టేసేసి మా పిల్లల్ని భద్రపరుచుకున్నాం ఐదు సంవత్సరాల పాటు. మీ రాక్షస పాలనలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని బాగు చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో కూర్చోబెట్టి ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంటే లడ్డూ వివాదాన్ని డైవర్ట్ చేయడం కోసం మీ దిక్కుమాలిన ట్రిక్స్ అన్ని ప్లే చేస్తూ ఈరోజు ఇప్పుడు నేను నుంచున్నటువంటి ఈ ప్రాంతం ఇది ఏదైతే ఉందో ఎయిమ్స్కి వెళ్ళే దారి, కొండలు గుట్టలు తొలిచి ప్రాణాలు పో పోసేటువంటి దేవాలయంగా మార్చినటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని లకారాలతో మాట్లాడతావా? అద్దు అదుపు లేదా? ఒళ్ళు కొవ్వెక్కి సస్తున్నావా? ఇంకా చెప్తున్నాను, ఎవరు ఏమన్నా సరే నీ నాలుక చీరేస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీలాంటి వాడికి నాలుక ఉండటం కూడా ప్రమాదం. నీలాంటి వాడిని బయట రోడ్ల మీద తిరగనిస్తే సమాజం భ్రష్టు పట్టిపోయిద్ది. కాబట్టి నీలాంటి వాడిని అతి త్వరలో నువ్వు ఎక్కడైనా సరే నిజంగా కారు ఎక్కి పారిపోవటం కాదురా, సిగ్గు సర ఉంటే మా నాయకుడిని అన్నావు కదా ఒక మాట, లకారాలని ఇంకా ఏదేదో వాగాడు వీడు, ఆ మాటలు కూడా నేను చెప్పలేను. వింటంటే రక్తం మరిగిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రాంబాబు, నీ నాలుక కట్ చేసి చూయించకపోతే నేను తెలుగు మహిళనే కాదు.
మేడం, మరి తిరుమల తిరుపతి లడ్డూకి సంబంధించినటువంటి సిట్టు అయితే ఎంక్వైరీ చేసింది. మరి వాళ్ళు కల్తీ దాదాపుగా రెండు కోట్ల లడ్డూలు అయితే అమ్మేయడం జరిగింది లాస్ట్ గవర్నమెంట్లో. దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు దోచుకున్నారని తెలిసినటువంటి నేపథ్యంలో మరి వాళ్ళు తప్పు చేశారని చెప్పేసి ప్రభుత్వం ప్రశ్నిస్తూ ఉంటే ఈ రకమైనటువంటి సమాధానం చెప్పడాన్ని ఏ విధంగా భావిస్తారు?
ఖచ్చితంగా వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతిసారి కూడా డైవర్షన్ పాలిటిక్స్, వీళ్ళు తప్పులు చేయటం అవి ప్రజలకు తెలియనీయకుండా ఉంటారు, డైవర్షన్ పాలిటిక్స్ చేశారు. మా నాయకుడి ఇంటి మీద దాడే కానివ్వండి, పార్టీ ఆఫీసుల మీద దాడే కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టే కానివ్వండి, తర్వాత లోకేష్ అన్నని సిట్ సిటీ కేసులు పెట్టి వేధించడం కానివ్వండి, కిలా రాజేష్ అన్నను సిటీ కేసుల్లో ఎంక్వైరీ అని చెప్పి వేధించడమే కానివ్వండి, మరి నరేంద్ర గారిని జైల్లో పెట్టడమే కానీ, అచ్చెన్నాయుడు గారిని ఆ ఆపరేషన్ చేసుకున్న వ్యక్తిని కూడా చూడకుండా జైల్లో పెట్టడం కానీ, నరేంద్ర గారిని కానివ్వండి, కొల్లు రవీంద్ర గారిని కానివ్వండి, దేవినేని ఉమా గారిని కానివ్వండి, ఇలా మా నాయకులు చాలా మందిని అరెస్ట్ చేసి ఇష్టారు. వీళ్ళు ఏదైనా సరే తప్పులు చేయటం, అక్రమాలు చేయటం, అవి ప్రజలకు తెలియకుండా ఉండటానికి వీళ్ళని ఏదో ఒక విధంగా అరెస్ట్ చేయటం, జైల్లోకి పంపించడం, ఇది వీళ్ళు చేసింది. ఇప్పుడు అది మనకు పదకొండు సీట్లు ఇచ్చి పరిమితం చేశారు కదా, కనీసం బుద్ధి తెచ్చుకుందాం అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వీడు ఈ వెధవ రాంబాబు, ఆంబోతు రాంబాబు ఇప్పుడు ఇష్టారాజ్యంగా, అంటే నేను ఏం మాట్లాడినా చెల్లిలే, మా నాయకుడిని, వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని దగ్గర మెప్పు పొందాలి, ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యని డైవర్ట్ చేయాలి, ప్రజల దృష్టి మళ్లించాలి అనేదే వీళ్ళ కాన్సెప్ట్. కానీ అప్పుడు మీ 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 నాయకుడి పరిపాలన మీ ఇష్టం వచ్చినట్టు బూతులు వాగినా మీకు చెల్లింది. కానీ ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వం. కూకటి వేళ్లతో సహా నీలాంటి దుర్మార్గులు పెరికి వేయటమే మా లక్ష్యం, గుర్తుంచుకో. తప్పు చేసిన వాడు ఎంతటోడైనా ఎటువంటోడైనా సరే ఖచ్చితంగా శిక్షను అనుభవించాల్సిందే. నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా మాట్లాడితే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి చట్టరీత్యా. కానీ మళ్ళీ నేను ఇంకొక మాట చెప్తున్నాను ఈ ఆంబోతు రాంబాబుకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముప్పై ఒకటి తారీఖు, రేపు సండే వస్తుందని చెప్పి ముసలాళ్ళకి, వృద్ధులకు కానీ వితంతులకు కానీ పెన్షన్స్ ఏవైతే ఈ రోజే ఇంటికి పంపిస్తున్నారు. ఎంత ముందు చూపు. ఇకపోతే ఈ రాష్ట్రంలో మూ ఆడబిడ్డలకు గ్యాస్ ఇవ్వడం కానివ్వండి, దీపం పథకం కింద గ్యాసులు ఇవ్వడం కానివ్వండి, ఆడబిడ్డ నిధి కింద తల్లికి వందనం కింద పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు వేయడం కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఆ ఈ రాష్ట్రంలో అమరావతి ఆగిపోయినటువంటి అమరావతిని అంధకార ఆంధ్రప్రదేశ్గా మార్చి అమరావతిని మీద నిప్పులు చెరిగి అమరావతిని నిర్వీర్యం చేసిన మీరు ఈ రోజు వచ్చి అమరావతి వైపు చూడండి, అజరామరంగా వెలుగుతుంది అమరావతి అభివృద్ధి. ఇవన్నీ కూడాను చంద్రబాబు నాయుడు గారు చక్క పెట్టుకుంటూ అప్పులతో ఉన్న రాష్ట్రంలో ఎటువంటి లోటు ఎవరికి కూడా అటు సంక్షేమం కానివ్వండి, ఇటు అభివృద్ధి కానివ్వండి, ఎక్కడా కూడా తగ్గకుండా తీసుకువెళ్తూ ఉంటే ఈ సమయంలో వీళ్ళు చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంటే ఇప్పుడు వచ్చేసిన ఒకటండి, గతంలో చూసుకుంటే వీళ్ళు కలుగులో వెలుగులాగా మొన్నటిదాకా దాక్కున్నారు ఈ బూతులు మాట్లాడిన బ్యాచ్ అంతా, ఇప్పుడు మళ్ళీ బయటకు వస్తున్నారు. కానీ నేను తెలుగు మహిళగా చెప్తున్నాను, ambati rambabu లాంటి వ్యక్తి నిజంగా ధైర్యం ఉంటే కారేసుకి కారెక్కి పరిగెత్తడం కాదు, ధైర్యం ఉంటే రాజధాని నడిబొడ్డుకు రా, ఇదే మాట నువ్వు వాగు, నీ నాలుక అక్కడికక్కడే కట్ చేస్తా.
మేడం, మరి గతంలో కూడా ఇదే వైసీపీ పార్టీ వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ గారిని అవమానించినటువంటి విధానం మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు కూడా అడ్డు అదుపు లేకుండా లకారాలతో బూతులు మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఉద్దేశం ఏమనుకుంటున్నారు?
రాష్ట్ర ప్రజలందరినీ నేను ఒకటే గమనించమని అడుగుతున్నాను. రాష్ట్రం అనేది రాష్ట్రానికి పరిపాలించే వ్యక్తులు కానివ్వండి, మనం ఎమ్మెల్యేగా ఎంచుకునే వ్యక్తులు కానివ్వండి, సీఎంగా ఎంచుకునే వ్యక్తి కానివ్వండి, ఎటువంటి వ్యక్తి అయితే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది అనడానికి ఉదాహరణ ఇప్పుడు మన రాష్ట్రం అభివృద్ధి విషయంలో పరుగులు పెట్టడం. గతంలో చూసుకుంటే బూతుల మంత్రి, ఒక మంత్రిగా ఉన్న వ్యక్తి ఇదే ఈ ఆంబోతు రాంబాబు సంజన సుకన్య గంట అరగంట అనుకుంటూ చిందులు గంతులు వేసుకుంటూ తిరిగినటువంటి వైనం. ఇప్పుడు కనుక చూసుకుంటే ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్లు ఆ వయసు కూడా కనీసం వయసు డెబ్బై సంవత్సరాల వయసోడు కనీసం నీతి విలువలనేవి లేకుండా బూతులు మాట్లాడుతున్నారు. ఇలాంటి బూతులు మాట్లాడేటువంటి వాటి వ్యక్తుల గురించి ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. వీళ్ళకి ఇంకా పదకొండు పరిమితం చేసినా కానీ వీళ్ళకి సిగ్గు రాలేదు. నేను రాష్ట్ర ప్రజల్ని ఒక్కటే కోరుతున్నాను, ఇలాంటి వ్యక్తులు సమాజానికి అవసరమా? ఇలాంటి బూతులు అంటే మన తల్లులను కూడా ఉద్దేశించి లకారాలతో మాట్లాడుతున్నారు. ఈ ఇంకేంటి ఇంకా ఆ మాట, నీ అమ్మ మొగుడు రావాలా, ఈ మాటలు ఇవే రాజకీయ నాయకుల నుండి మనం నేర్చుకోవాల్సింది. ఇదే నా రాజకీయం అంటే? ఇది దీనికోసమా మనం ఓట్లేసి గెలిపిస్తుంది? కాబట్టి ఇలాంటి వాళ్ళని రాజకీయ సమాధి చేస్తే తప్ప మన పిల్లల భవిష్యత్తు బాగోదు. మన పిల్లలు మంచి నడవడికి నడవాలన్నా ఒక రాజకీయ నాయకులు లేదంటే ఒక మంత్రిగా చేసినటువంటి వ్యక్తిని కానివ్వండి, ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తిని కానీ స్ఫూర్తిగా చూపించాలి. చూపించాలంటే ఏమని చూపించాలి? తలంతా తెల్లగా పండిపోయి ఉన్న వయసులో కూడా లకారం ఆ మాట నేను నా నోటితో చెప్పలేను. ముఖ్యమంత్రిగా ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వారిని ఉద్దేశించి ఆ మాట మాట్లాడితే సామాన్యులను వీళ్ళు ఏ విధంగా చూస్తారు? వీళ్ళ చేతిలోకి అధికారం వస్తే సామాన్యుల యొక్క పరిస్థితి ఏంటి? ఆడబిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి తల్లి వయసులో ఉన్న వ్యక్తినే వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే, ఆ రోజు చూస్తే మా అమ్మగారిని అవమానించారు, ఈ రోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారి లకారాలతో ఆ మాట అన్నారు. అంటే అంత పెద్ద వయసులో ఉన్న వృద్ధురాల్ని చేతులెత్తి మంచి కొడుకుని ఇచ్చి మా రాష్ట్రాన్ని బాగు చేసి మా రాష్ట్రానికి ఒక సమర్థుడైనటువంటి నాయకుడిని మాకు అందించిన చేతులెత్తి దండం పెట్టాల్సినటువంటి తల్లికి ఈరోజు ఈ దిక్కుమాల దుర్మార్గ నీచ నికృష్ట వెధవ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి వ్యక్తులను సమాజంలో ఉంచితే సమాజానికి ప్రమాదం. ఇలాంటి వ్యక్తులను రాజకీయంలో గనక ఎంకరేజ్ చేస్తే భావితరాల భవిష్యత్తుకే ప్రమాదం. కాబట్టి ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్లకు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రాజకీయ సమాధి కడదాం రండి.